యానాదుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు nellore నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో యానాదుల సంక్షేమ సంఘం, యానాదుల ఉద్యోగుల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం నూతన సంవత్సర వేడుకల్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని, జిల్లా ప్రజలు మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. యానాదుల సంక్షేమ సంఘం జిల్లా చైర్మన్ రాపూరి కృష్ణయ్య మాట్లాడుతూ వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో నూతన సంవత్సర వేడుకలు ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిటీ మాజీ సభ్యులు కొప్పల రఘు, యానాదుల సంక్షేమ సంఘం జిల్లా నేతలు వెల్లంపల్లి రమేష్, మాకాని రవి, రేపల్లె మధు, మానికల మురళి, వెల్లంపల్లి శ్రీనివాసులు, ఉద్యోగుల సంఘం నేత చేవూరు సుబ్బారావు, తలపల చంద్రమౌళి, బుదురు కేశవరావు, చలంచర్ల రవీంద్ర, పంతగిరి శ్రీకాంత్, రవికాంత్, చెంబేటి ఉష, చలంచర్ల కలుగోలమ్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని యానాదుల సంక్షేమ సంఘం అలాగే యానాది గిరిజన ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నెల్లూరులోనే వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో నూతన సంవత్సర వేడుకలను జరుపుకోవడమైనది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మేమందరం కూడా సంక్షేమ సంఘం అలాగే ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఏదైతే నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం అనేది ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే రెండు వేల ఇరవై ఐదులో ఈ జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర ప్రజలందరికీ మేలు జరగాలని చెప్పి మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం, ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఏదైతే బడుగు బలహీన వర్గాల పేద ప్రజలందరూ కూడా రెండు వేల ఐదులో మేలు జరగాలని, అందరూ బాగుండాలని మేము ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నామని తెలియజేస్తాం.
రాపూరి కృష్ణ యానాది యానాదుల సంక్షేమ సంఘం జిల్లా చైర్మన్ని. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు కార్యక్రమంలో పాల్గొంటూ ఇంకా అభివృద్ధి చెందాలని, మంచి చదువులు చదువుకోవాలని మా పిల్లలకు కూడా నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా, రైతులు, మిగతా కార్మికులు అందరూ కూడా సుభిక్షంగా ఉండి మంచి ఆరు ఆయుష ఆరోగ్యాలు పొందాలని చెప్పేసి కోరుకుంటూ.